హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పెట్టడం కారణం ఏంటంటే మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది హెల్మెట్ క్లీనింగ్ స్ప్రే అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. ఇట్లా ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా వచ్చేస్తాం అనమాట. ఇట్లా ఓపెన్ అయిపోద్ది అనమాట. స్పోర్ట్స్ హెల్మెట్ ఇది, ఖాళీ స్పోర్ట్స్ హెల్మెట్ ఓపెన్ అయిపోతుంది. ఇట్లా ఇట్లా ఫంగల్ స్పాట్ ఉంటుంది అన్నమాట. ఇట్లా ఈ టైప్లో ఇట్లా వచ్చేస్తాం అన్నమాట. హెల్మెట్ లోపల ఏముండదు, ఖాళీ ఎంటీ ఇట్లా ఉంటుందన్నమాట. ఇట్లా వచ్చేసి క్లీనింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఇట్లా ఎట్లుంది, మొత్తం ఇలా ఉంటుంది. దీనివల్ల మన హెయిర్ కూడా లాస్ అవుతుంది అన్నమాట. చెమట పట్టి బాగా. ఇవన్నిటికి వచ్చేసి ఇట్లా బటన్స్ క్లిప్స్ ఉంటాయి అన్నమాట. ఒకసారి కూడా చూపిస్తాను మీకు. ఇట్లా అర్థమైనా ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా ఆటోమేటిక్గా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా అయిపోద్ది. వచ్చేస్తాం అన్నమాట. ఒక క్లాత్ తీసుకోవాలి, ఏదైనా పర్లేదు. క్లాత్ తీసుకొని ఇట్లా క్లీన్ చేసుకుంటే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇట్లా వెళ్ళిపోద్ది. పొల్యూషన్ చాలా ఉంటుంది అన్నమాట, రోడ్ల మీద వెళ్తుంటే బాగా. క్లీన్ క్లీన్ కొంచెం పొలే అందులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఎండలో బాగా తిరిగే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, యూజ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఓకేనా? రైట్, క్లీన్ అవుతుంది. ఓకే, అయిపోయింది. ఇంకోటి ఇట్లా ఉందన్నమాట. ఇది ఒకటి. ఈ క్లిప్స్ అన్ని కరెక్ట్ కూర్చోబెట్టి టైట్ ఫిట్టింగ్ అయిపోతుంది ఆటోమేటిక్. ఇట్లా బటన్స్ 1, 2, 3, 4, ఇట్లా 4 బటన్స్ లోపల పెట్టేసుకోవాలి. అంటే సింపుల్గా మీకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇట్లా పెట్టేసుకోవాలి అన్నమాట. లోపల కనిపిస్తున్నాయి క్లిప్స్. ఇట్లా క్లిప్స్ అన్ని జాయింట్ చేసుకోవాలి. సింపుల్, వెరీ సింపుల్ అండి. చూసారు కదా, ఇట్లనే చేసుకోవాలి ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలంటే. ఓకే, క్లీన్ అయిపోయింది. లోపల కూడా క్లీన్ అయిపోయింది మొత్తం.
మీకు ఏదో యూజ్ అవుతుందని యూస్ఫుల్ కోసం చేసిన. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.